నమస్తే గురువుగారు.
ఆయుష్మతి భవ.
గురువుగారు, వివిధ నంబర్లలో పుట్టిన వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, అలానే ఆ నంబర్ యొక్క ప్రభావం వాళ్ళ జీవితం మీద ఎలా ఉంటుంది? సో మనం ఎపిసోడ్లు చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి చివరి నంబర్ తొమ్మిదవ నంబర్, తొమ్మిదవ నంబర్లో పుట్టిన వాళ్ళ లక్షణాలు సహజంగా ఎలా ఉండే అవకాశం ఉందండి?
తొమ్మిదో నంబర్లో జాతకులు అంటే ఏ నెలలో అయినా సరే తొమ్మిదో తారీఖు కానీ, పద్దెనిమిదో తారీఖు కానీ, ఇరవై ఏడో తారీఖు కానీ పుట్టినవాళ్ళు. ఈ నెంబర్లో పుట్టిన వాళ్ళు క్రమశిక్షణతో కూడుకున్న జీవితాన్ని కోరుకుంటారు. ఏంటి, ఏ పనైనా సరే అనుకోగానే అయిపోవాలనుకుంటారు, పోస్ట్ పోన్మెంట్ చేయరు.
ఏ పని అప్పటికే.
ఏ ఎప్పటి పని అప్పుడు అయిపోవాలి అంతే, తలచి తలచిందే తడవుగా అయిపోవాలి పని. ఏంటి, క్రమశిక్షణతో కూడుకున్న జీవితాన్ని కో కోరుకుంటారు. ఆ క్రమశిక్షణతో కూడుకున్న జీవితాన్ని గడపడానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎన్టీ రామారావు గారు ఏంటి, ఆయన పేరులో ఆ నెంబర్ ఉంది. ఆయన బర్త్ నెంబర్ ఒకటైనప్పటికీ తొమ్మిదో నెంబర్ ఆయనకి లక్కీ నెంబర్.
సో ఆ పేరులో ఉంది ఆ నంబర్.
పేరులో ఆ నెంబర్ ఉంది కాబట్టి ఆయన ఈ లక్షణాలు ఆయనకు అబ్బినాయి బాగా, ఎన్టీ రామారావు ఎన్టీ రామారావు అనే నెంబర్లో. సో బర్త్ నెంబర్లో లేనివి కూడా పేర్లు మంచి నెంబర్ ఉంటే అది బర్త్ నెంబర్కి ఫ్రెండ్లీ నెంబర్ అయితే చక్కగా అదృష్టాన్ని పొందొచ్చు. వీళ్ళు తలచింత తడవుగా ఆ పని ఏ పనైనా సరే లెక్కలు వేసుకొని చేస్తారు, లెక్క ప్రకారమే చేస్తారు. డబ్బైనా టైం అయినా సరే అన్ని క్యాలిక్యులేషన్ ప్రకారం, దీనికి ఇంత టైం అవుతుంది, ఇంత డబ్బు అవుతుంది ఇట్లా అని ప్రతిదీ ఒక ప్లానింగ్ ప్రకారం, ఒక క్యాలిక్యులేషన్ ప్రకారం చేస్తుంటారు. వీళ్ళు చాలా దూకుడు స్వభావం కలిగి ఉంటారు, అగ్రెసివ్గా ఉంటారు. వీళ్ళు మాట్లాడితే పోట్లాడినట్టుగా ఉంటుంది,
ఓకే.
మాట్లాడితే పోట్లాడినట్టుగా ఉంటుంది. సో అందుకని వీళ్ళని వీళ్ళు ప్రేమించుకుంటారు, కుటుంబాన్ని ప్రేమిస్తారు. మంచివాళ్ళు, ఏంటి మంచి మనసున్న వాళ్ళు, ప్రేమతత్వంతో కూడుకుని ఉంటారు. కానీ వీళ్ళ మాట తీరు వల్ల ఆ ప్రేమ ఎదుటి వాళ్ళు గుర్తించరు. మీరు ఎంత పెట్టినా ఒక మాట అంటే ఆ మాటతో మొత్తం అంతా పోతుంది. నన్ను ఇట్లా అన్నాడు అని ఒక మాట అంటే నోరా వీపికి వీపుకి సున్నంత ఏకైనా ఒక సామెత ఉంది. ఆ రకంగా ఏంటంటే వీళ్ళు మాట్లాడే మాటలు గట్టిగా ఉండటం వల్ల, పరుషంగా ఉండటం వల్ల బంధాలు తెగిపోతాయి.
సో ఎంత మంచి చేసినా చివరకు ఒక రకంగా చెప్పాలంటే ఇబ్బందికరమైన పరిస్థితే.
చివరికి ఒక రకమైన ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అందుకని జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వీళ్ళు మాట తీరు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తోబుట్టుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు భార్యాభర్తల సంబంధించి నోరు వీళ్ళు వీళ్ళ మాట తీరు వల్ల బంధాలు తెగిపోయే అవకాశం ఉంటుంది. అందుకని పేర్లు రాంగ్ నెంబర్ లేకుండా చూసుకోవడం వల్ల మళ్ళీ ఒకనాటికి రియలైజ్ అవుతారు, బాగుంటారు. పేరులో రాంగ్ నెంబర్ ఉంటే ఏమవుతుందంటే వీళ్ళు విడిపోవడానికి అదే కారణం అవుతుంది, వీళ్ళ మాట తీరే కారణం అవుతుంది అనమాట. అందుకని చాలా జాగ్రత్తగా మాట తీరు అది ఉండాలి. మంచివాళ్ళు, మనుషులు చెడ్డవాళ్ళు కాదు, మనుషులు మంచివాళ్ళు. బట్ ఏంటంటే ఆ మాట తీరు వల్ల ఇబ్బంది వస్తుంది. వీళ్ళు మాట్లాడితే ఆ దూకుడు స్వభావం, అగ్రెసివ్ స్వభావం, చిన్న పొరపాటుగా జరిగిందంటే దాన్ని పెద్ద పెద్ద అరుపులతో పెద్ద పెద్ద గొడవగా చేసేస్తారు.
ఓ
అమ్మ బాబోయ్ వస్తున్నాడంటే భయం వేస్తుందిరా అన్నట్టుగా కుటుంబంలో అందరూ భయపడుతుంటారు. కానీ వాళ్ళకి కుటుంబం అన్నా వాళ్ళని వాళ్ళు ప్రేమించుకుంటారు, కుటుంబాన్ని ప్రేమిస్తారు. కుటుంబ సభ్యులంటే ప్రేమ. వీళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ కుటుంబం ఇస్తారు, కుటుంబానికి ఇస్తారు. కేవలం వీళ్ళ నోటికి అందరూ జడుస్తారు, భయపడాల్సిన పరిస్థితి వస్తుంది.
భయపడాల్సిన పరిస్థితి.
అందుకని నోట్లోంచి మాటలు వచ్చేటప్పుడు జాగ్రత్తగా వీళ్ళు కేర్ తీసుకోవాలి. పేరులో రాంగ్ నెంబర్ ఉంటే బంధాలు తెగిపోతాయి. ముఖ్యంగా భార్యాభర్తల సంబంధాలు జాగ్రత్తగా కాపాడుకోవాలి. వీళ్ళు తోబుట్టువుల్ని బాగా చూసుకోవాలి. వీళ్ళు తోబుట్టువుల్ని ఎంత బాగా చూస్తే వీళ్ళు అంత అభివృద్ధిని సాధిస్తారు. తోబుట్టువుల్ని బాగా చూసుకోవాలి. ఇది తొమ్మిదో నెంబర్లో పుట్టిన వాళ్ళందరికీ వర్తిస్తుంది.
ఓకే.
కానీ వీళ్ళకి పేరులో రాంగ్ నెంబర్ ఉందనుకోండి, గొడవ అక్కడే వస్తుంది. అసలు అన్నదమ్ములతోనే గొడవ వస్తుంది, అక్కచెల్లెలతోనే గొడవ వస్తుంది.
సో సిబ్లింగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ప్రేమగా ఉండాలి.
వాళ్ళతో వీళ్ళు ప్రేమగా ఉండి వాళ్ళు ఏదన్నా నీ నుంచి ఆశిస్తున్నా లేదా నా మాకు ఇది రావాలని వాళ్ళు డిమాండ్ చేసినా, వాళ్ళు అడిగిన దానికన్నా ఇంకో రూపాయి ఎక్కువ ఇచ్చి పంపిస్తే నీకు దేవుడు పది రూపాయలు ఎక్కువ ఇస్తాడు.
సో మంచిది.
మంచిది. తోబుట్టువుల్ని వీళ్ళు ఎంత బాగా చూసుకుంటే వీళ్ళకి అంత అదృష్టం. ఏంటి ఇకపోతే వీళ్ళు మంగళవారం నాడు నియమనిష్టలతో ఉండాలి.
ప్రతి మంగళవారం ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఇద్దరునా
ప్రతి మంగళవారం ఎవరైనా సరే మంగళవారం నాడు నియమనిష్టలతో ఉండాలి. వీలుంటే మంగళవారం నాడు మౌనవ్రతం పాటిస్తే మంచిది మంచిది ఎందుకంటే అసలే ఆ దూకుడు తత్వాన్ని కలిగి ఉంటారు.
మాట్లాడకుండా ఉంటే మంచిది.
మంగళవారం నాడు ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది. ఏంటి మనం చూస్తుంటాం కదా అప్పుడు అమావాస్యకి పౌర్ణమికి దీనికి ఏదో పూంతుంటుందంట.
అవును,
అట్లాగే ఈ తొమ్మిదో నెంబర్ వాళ్ళకి మంగళవారం నాడు కొంచెం దూకుడుగా ఇంకెక్కువ ఉంటుంది అనమాట. ఆ రోజు వీళ్ళు ఎందుకు వచ్చిందిరా బాబు అని ముందే వీళ్ళు ఒక మౌనవ్రతం అని ఒక నియమం పెట్టుకున్నారనుకోండి, గొడవ ఉండదు, ఎవరితో మాట్లాడకుండా సరిపోతుంది.
చాలా మందికి ఈ విషయం తెలియకపోవచ్చు. వీడియో చూసిన వాళ్ళకి తొమ్మిదో నెంబర్ ఉంటే కాస్త సైలెంట్ అయిపోతారేమో.
సైలెంట్గా అయిపోతే మంచిది, లేకపోతే ఉత్తి పుణ్యాన్ని గొడవ తెచ్చుకున్నట్టే. అది వీళ్ళ వల్లే వస్తుంది.
వీళ్ళ మాట తీరు వల్లే వస్తుంది. ఇవాళ ఎవరినంటే ఎవరు మాట పడతారు, ఎవరు మాట పడరు కదా.
అవును.
సో వీళ్ళ మాట స్పీడ్గా ఉండి దూకుడుగా ఉండేసరికి భయపడతారు. చిన్న విషయానికి పెద్ద గొడవ చేసేస్తారు, పెద్ద పెద్దగా అరవటం, కేకలు వేయటం. సో పోన్లే ఏదో జరిగిందిలో పొరపాటుని సర్దుకోరు. అందుకని వీళ్ళు మంగళవారం నాడు జాగ్రత్తగా ఉండాలి. అప్పుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మంగళవారం నాడు అసలు అప్పులు చేయకూడదు. జీవితంలో వీళ్ళు అప్పులు చేయకూడదు, అప్పులు చేయకుండా ఉంటే మంచిది. మంగళవారం నాడు అసలు చేయకూడదు. మంగళవారం నాడు అప్పు చేయకూడదు, మంగళవారం నాడు అప్పు తీసుకోకూడదు,
ఓహో, రెండు చేయాలి.
ఇవ్వకూడదు. సారీ, చేయకూడదన్నా తీసుకోకూడదన్నా అదేగా.
అప్పు ఇవ్వకూడదు అంతే. అప్పు ఇవ్వకూడదు, అప్పు తీసుకోకూడదు,
అప్పు ఇవ్వకూడదు, అప్పు తీసుకోకూడదు. ఒకవేళ నువ్వు ఎవరికన్నా మంగళవారం నాడు డబ్బులు ఇస్తే వీళ్ళు తొమ్మిదో నెంబర్ వాళ్ళు ఆ డబ్బులు తిరిగి రావు, ఇంక రావు.
ఇంక రానట్టే.
ఏంటి, నువ్వు మంగళవారం నాడు అప్పు చేసావా, అప్పు తీరదు.
కాస్త ఆలోచించాల్సిన విషయమే ఇది.
ఏ అందుకని మంగళవారం నాడు జాగ్రత్తగా ఉండాలి. మంగళవారం నాడు అప్పు తీరిస్తే మంచిది. అంటే ఆల్రెడీ నువ్వు చేసిన అప్పుని తీరిస్తే మంచిది, తొందరగా అప్పులు తీరుతాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
వీళ్ళు ఎక్కువ
సో ఈ దూకుడు స్వభావం నుంచి కావచ్చు, లేకపోతే మీరు కొన్ని జాగ్రత్తలు చెబుతున్నారు వాళ్ళకి ఏం చేయాలి ఏం చేయకూడదని, అవన్నీ అలా పాటించాలంటే ఖచ్చితంగా భగవత్ అనుగ్రహం ఉండాల్సిందే.
ఉండాల్సింది.
ఏం చేయాలి?
వీళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వీళ్ళకి మంచి అదృష్టాన్ని ఇస్తుంది. అట్లాగే లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన వీళ్ళకి బాగా అదృష్టాన్ని ఇస్తుంది. లక్ష్మీ నరసింహస్వామి శాంత స్వరూపం, అంటే లక్ష్మీ అమ్మవారిని ఒళ్ళో కూర్చోబెట్టుకున్న నరసింహస్వామిని, లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించడం తరచుగా మంగళవారం నాడు, ఆదివారం నాడు వీళ్ళు సుబ్రహ్మణ్య స్వామి గుడికి కానీ నరసింహస్వామి గుడికి కానీ వెళ్ళటం అదృష్టాన్ని ఇస్తుంది. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం అనే మంత్రాన్ని జపించుకోవడం ద్వారా మంచి అదృష్టాన్ని పొందుతారు.
గురువుగారు, తొమ్మిదో నెంబర్లో పుట్టిన వాళ్ళ లక్షణాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, అలానే వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చక్కటి పరిష్కార మార్గాలు సూచించారు. ధన్యవాదాలు.
ఆయుష్మతి.